హాయ్ అండి, welcome back to our channel Sri Bhavani ideas. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే వీడియోస్ పెట్టాక చాలా డేస్ అయింది. అసలు చాలా డేస్ నుంచి వీడియోస్ అప్లోడ్ చేయడం అస్సలు కుదరట్లేదు. సో ఇంత ముందు నా వీడియోస్ ఆల్రెడీ చాలా వీడియోస్ ఉన్నాయి. అందులో ఒకటైతే నేను ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. ఇది ఏంటి అంటే చూస్తున్నారు కదా, అందరం కట్టకట్టుకొని ఎక్కడికి వెళ్తున్నాం అని అనుకుంటున్నారా? ఆత్మకూరు మండలంలోని నల్లగాల్వకు దగ్గరలో ఉన్నటువంటి శృతివనానికి అయితే మేము వెళ్ళబోతున్నామండి. దీన్ని ఇంకో పేరుగా కూడా పిలుస్తారండి, వైయస్సార్ పార్క్ అయితే అని అంటారండి. ఇక్కడైతే నాకు తెలిసి చాలా ప్రీ వెడ్డింగ్ షూట్స్ అయితే జరిగాయండి. ఆల్మోస్ట్ నేను వెళ్ళినప్పుడు కూడా ఏం జరిగిందో మీకైతే ఈ వీడియోలో క్లియర్ కట్గా అయితే చూపిస్తాను. మీరైతే ఒక్క ఒక్క పని చేయాలి, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఎట్లుందో వీడియో కామెంట్ కూడా చేయండి. చూస్తున్నారుగా, ఇప్పుడైతే శృతివనంకి అయితే వచ్చేసాము. ఎంట్రన్స్ అయితే ఇట్లా ఉంటదండి. చూసారు కదా, ఎంట్రన్స్ నుంచి కొంచెం లోపలికి వెళ్ళగానే ఇక్కడైతే టికెట్స్ అయితే ఇస్తుంటారు. చూడండి, పెద్దలకు పిల్లలకు అయితే టికెట్స్ ఎంత ఉంటాయో ఇక్కడ క్లియర్ కట్ గా బోర్డు మీద కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు. అలాగే వెహికల్స్ కూడా ఇంత పే చేయాలనేసి కూడా ఉంటదండి. ఇంకోటి ఇక్కడైతే చాలా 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 బ్యూటిఫుల్ లొకేషన్స్ ఉన్నాయండి. ఆ చెట్ల పచ్చదనం కూడా చాలా చాలా బాగుంటది. ఏందబ్బా పచ్చదనం అంటుంది, చెట్లు బాగుంటది అంటుంది, ఆల్రెడీ మేము చూసినాంలే అని అనుకుంటున్నారా? ఓకే అండి, చాలా మంది చూసింటారు, చాలా మంది చూడకపోయింటారు కూడా. ఎందుకంటే ఆత్మకూరు సరౌండింగ్ లో ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా చాలా మంది చూసారండి. ఆత్మకూరు సరౌండింగ్ కాకుండా వేరే వేరే చోట్ల ఉన్న వాళ్ళైతే నాకు తెలిసి చూసిండారు, జస్ట్ ఒక టీవీలోనో మొబైల్లోనో చూసింటారు. కానీ అందుకోసమే మీకోసమే ఈ స్పెషల్ వీడియో అండి. చూడండి ఎంత బాగుందో ఎంట్రన్స్ లో, అంటే లోపలికి వెళ్తూ ఉంటాం కదా, అక్కడ ఒక గేట్ ఉంటది. బయట వస్తువులు అయితే ఇక్కడ అలో ఉండదండి, ఎందుకంటే లోపలనే ఫెసిలిటీస్ కొన్ని ఐస్ క్రీమ్స్ అట్లా ఉంటది. ఆల్రెడీ బోర్డు చూసింటారు కదా, భోజనాలు అనుమతించబడవు, ఉల్లంఘించిన వారికి 500 జరిమానా అని. దయచేసి అయితే అట్లాంటివి ఏం తెచ్చుకోవద్దు, ఎందుకంటే తెచ్చుకున్న కొంచెం యూతల సైడే భోజనం <laughs> చేసుకోండి. అంటే ఎంట్రన్స్ లో కాకుండా కొంచెం స్టార్టింగ్ లో ఉంటది కదా, అక్కడ ఏమన్నా భోజనం చేసుకోండి. ఎందుకండి కోరి కోరి ప్రాబ్లమ్స్ కొని తెచ్చుకోవడం. ఇప్పుడు నేనైతే చూపించా కదా, అక్కడైతే ఎక్సర్సైజ్ కి సంబంధించిన అన్ని ఎక్విప్మెంట్స్ అయితే అక్కడ ఉంటాయండి. మామూలుగా పార్కులో మంచిగా చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎప్పుడు వచ్చి ఎక్సర్సైజ్లు కూడా చేసుకోవచ్చు సరదాగా. మామూలుగా కొంచెంసేపు అక్కడ టైం స్పెండ్ చేయొచ్చు. అక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్తే చూడండి, ఇక్కడ అంతా బాగా చెట్లు ఎంత బాగున్నాయో. ఆ పూల కుండీలలో అయితే చెట్లు బాగా వేసారండి, నాకు భలే నచ్చినాయి. అక్కడక్కడ ఏమైనా చెట్టు తెంపి ఏమైనా తీసుకుపోదామంటే అస్సలు లేదండి, అట్లా సాహసం కూడా చేయలే, ఎందుకంటే అట్లా చేయొద్దంట. ఎందుకులేండి, మంచిగా బయట కొనుక్కోవచ్చులే అనేసి నేను సైలెంట్ అయిపోయినా. చూడండి ఇక్కడ ఇది చూడండి, పర్యావరణ విజ్ఞాన కేంద్రం అయితే ఇక్కడ ఉంది అండి. చూడండి ఇదైతే చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. ఇక్కడ లోపలికి పోతేనే మీకు కనిపిస్తుంటది. అక్కడ వ్యూ ఎంత బావుంటది. ఇప్పుడు నేను లోపలికెళ్తున్నాను. అక్కడ ఎట్లుందో మీకు చూపిస్తాను చూడండి. చూడండి, ఎంట్రన్స్‌లోనే చీతా అంటారు కదా! చిరుతపులివి. ఇవి ఎంత బావుందో అక్కడ. మంచిగా నుంచొని రియల్ లెక్కన అనిపిస్తది చూస్తుంటే. అలాగే ఇక్కడ ఈ గోడల మీద చూడండి, ఇక్కడ బాగా ఎంత బాగా చెక్కినారో. చెక్కినారో లేకపోతే చెక్కినట్టే ఉందిలెండి. చానా బావుంది. ఆ చెట్లు గాని, ఆ జింకలు గాని, అబ్బా! చానా చానా నచ్చింది. ఆర్ట్ అయితే చానా నీట్ ఫినిషింగ్ వచ్చిందండి. చూడండి, చానా చానా బ్యూటిఫుల్‌గా ఉంది. అంటే అట్లా చెట్ల కొమ్మల లెక్కొచ్చి దాన్ల మీద చీతా ఉన్నట్టు, అదే చిరుత ఉన్నట్టు చానా బ్యూటిఫుల్‌గా అయితే ఉంది. చూడండి, ఇక్కడ గూడా మంచిగా పూల మొక్కలు, పక్షులు, జంతువులు బాగా ఉన్నట్టు ఇక్కడ చెక్కడం చానా బావుంది. ఈ ఆర్ట్ అయితే నాకు నచ్చింది. ఎందుకంటే నేను ఇట్లాంటివైతే చానా ఎక్కువ లైక్ చేస్తాం. నాకు నచ్చుతదనమాట. ఇట్లా ఉంటే లైక్ చేస్తా, మంచిగా పిక్స్ తీసుకోవచ్చు అని గూడా అనుకుంటా. నిజమే, ఎందుకంటే నాకు బొమ్మలు గీయడం కొంచెం ఎక్కువ ఇష్టము. సో, అందుకు ఇట్లాంటి బొమ్మలున్నాయి, ఇట్లాంటి ఆర్ట్ అన్నా నాకు ఇష్టము ఇట్లా చెక్కడము. ఈ పిల్లయితే మా ఫ్రెండ్ అండి. Best friend. కాకపోతే కొంచెం అల్లరి పిల్ల, రాక్షసి అనుకోండి. నేను వీడియో తీయ అంటే కొంచెం తీస్తుంది ఆ పిల్ల. ఈ ఈ అమ్మాయేనండి. మేము శ్రీశైలం పాదయాత్రకెళ్ళాం గదా! తిను నేనైతే వెళ్ళినాము శ్రీశైలం పాదయాత్రకి. ఎన్నో రోజుల నుంచి వెళ్ళాలి, వెళ్ళాలి అనుకుంటున్నా నేనైతే. కాకపోతే తోడు లేరు. ఈ పిల్ల గూడా ఎళ్ళాలనుకుంటుంది అని తెలిసి ఇంగ మనమిద్దరం పోదాం పా అనేసి మాతో పాటు వేరే వాళ్ళు వీళ్ళ ఇంటి పక్కన వాళ్ళు గూడా ఎళ్తూ ఉంటే వాళ్ళతో పాటు కలిసి అందరం వెళ్ళిపోయినామండి. బాగా అయితే ఎంజాయ్ చేసినాం. బాగా నడిచినాము. కాకపోతే ఎక్కడో ఒక చోట ప్రాబ్లమ్ వచ్చింది అంతే. కొంచెం లెగ్ పెయిన్. ఎక్స్‌పీరియన్స్ అయితే బాగా అయింది. సరేలేండి, ఇప్పుడైతే మనం వైయస్సార్ పార్క్ గురించి కదా చెప్పుకుంటున్నది. ఇతనైతే బ్యాక్ సైడ్ ఉన్నారు కదా, చూపిస్తుంటే నన్ను చూపియకని సిగ్గుపడుతుండు. అతనైతే మా ఫ్రెండ్ అండి. మా 10th classmate. ఇంకా కొంచెం ముందుకు పోతే ఇంకా చానా బ్యూటిఫుల్ లొకేషన్ ఉందండి. ఎందుకంటే ఇదొక్కటే కాదు, ఇంకా లోపల లోపల చానా చానా బాగున్నాయి. మీరైతే చూసేయండి. నేను అవసరం ఉన్న చోట అయితే నేను నా వాయిస్ ఓవర్ అయితే ఇస్తాను. ఓకేనా?
చూస్తున్నారా? అక్కడి నుంచి కొంచెం ముందుకు పోతే ఇద్దండి ఇక్కడ చూడండి ఎంత బ్యూటిఫుల్గా లొకేషన్ ఉందో. అక్కడ ఆ చెట్లు చూడండి. ఆ చెట్లు కూడా నీట్గా ఫినిషింగ్ కటింగ్ ఎంత బాగా ఇచ్చిండ్రో, చాలా చాలా బాగా ఇచ్చిండ్రు. చూడండి ఇక్కడైతే మాతో మేమందరం వచ్చారు కదా, అందులో కొంతమంది అయితే ఇక్కడ మంచిగా కూర్చున్నారు. నేను వీడియో తీస్తుంటే సిగ్గుపడిపోతుంది ఆ పిల్ల. ఇప్పుడైతే మీకు చూపిస్తున్నా కదా, ఇక్కడైతే అంటే వైఎస్ఆర్ బొమ్మ అయితే ఉంటది, విగ్రహం అయితే ఇక్కడ ఉంటది. ఇక్కడైతే వాటర్ ఉన్నప్పుడైతే కొంచెం వాటర్ పైకి కిందకి అట్లా వస్తాయి కదండి, అట్లయితే ఇక్కడ సెట్ చేసిండ్రు, చాలా బాగుంది. కొంచెం నైట్ అంటే చీకటి పడినప్పుడైతే కొంచెం ఇంకా బ్యూటిఫుల్గా ఉంటది అనుకుంటున్నాను లైటింగ్ ఎఫెక్ట్లో. అంటే నేను ఎప్పుడో చూసాను నా డిగ్రీ టైంలో, నైట్ టైము చాలా బాగుంది. తర్వాత నేను వచ్చిందంటే ఇప్పుడు మాత్రమే. కాకపోతే లొకేషన్ అయితే చాలా చాలా బాగుంది అండి. అంటే నేను ఎలాగో వచ్చాను, మీకు కూడా చూపిద్దామని అయితే వీడియో అయితే తీసాను. చూడండి దూరం నుంచి వైఎస్ఆర్ విగ్రహం ఎంత మంచిగా కనిపిస్తుందో, నాకైతే బాగా అనిపించిందండి. చాలా చాలా బాగుంది. ఇంకా కొంచెం లోపలికి పోతే వ్యూ అయితే ఇంకా ఇంకా చాలా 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 బాగుంటదండి. మీకైతే చూపిస్తాను. ఇంకోటి ఏంటి అంటే ఈ వైఎస్ఆర్ది పార్క్ పెట్టిన తరువాత ఇక్కడ చాలా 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 ప్రీ వెడ్డింగ్ షూట్స్ అయితే జరిగాయండి. ఆల్రెడీ మా బంధువులలో కూడా చాలా మంది ఇక్కడే ప్రీ వెడ్డింగ్ షూట్స్ అయితే జరిగాయి. ఫోటో అంటే కొన్ని పిక్చర్స్ తీసుకుంటారు కదా పెళ్ళప్పుడు, అవి కూడా ఇక్కడేనండి చాలా మంది తీసుకున్నారు. ఇప్పుడు మేము వెళ్ళినప్పుడు కూడా ఇక్కడ షూట్ అయితే జరుగుతుంది. ఇదో చూడండి, మీకు చూపిస్తున్నా చూడండి. ఇక్కడ వీళ్ళైతే ఫొటోస్ తీసుకుంటున్నారు. ప్రీ వెడ్డింగ్ షూట్స్ అయితే నేను వెళ్ళిన రోజు దాదాపు 3 మెంబర్స్ అయితే తీసుకుంటున్నారు. నేనైతే వీళ్ళది ఒక్కటి మాత్రమే క్లిప్ తీసాను. మిగతా వాళ్ళది తీద్దాం అనుకున్నా గానీ కొంచెం మళ్ళీ వాళ్ళు ఏమనుకుంటారో ఏమో అన్నట్టయితే నేను వాళ్ళది తీయలేదు. వీళ్ళదంటే అంటే నేను ఆల్రెడీ వీడియో తీసుకుంటూ పోయే రూట్లోనే వీళ్ళు ఉన్నారు కాబట్టి వీళ్ళది తీసాను. వీళ్ళు ఆల్మోస్ట్ ఏమి అనలేదు. ఏమి అనరు కూడా. కాకపోతే ఎందుకులే అన్నట్టు నేను తీయలేదు. చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి అయితే ఇక్కడ కొంచెం ముందు పోతే లొకేషన్ అయితే ఇక్కడ చానా చానా బాగుంటది. ఇంకోటి చెప్పాలంటే ఇక్కడే క్యాంటీన్ కూడా ఉందండి. అంటే ఏమైనా water bottle, cool drinks, ice creams అయితే ఇక్కడైతే అవైలబిలిటీ ఉంటది. చూపిస్తా చూడండి కొంచెం ముందు పోతే.
మీరిప్పుడు ఈ బిల్డింగ్ చూస్తున్నారు కదండీ! ఇక్కడే స్నాక్స్ ఐటెమ్ అంటే కూల్ డ్రింక్స్ అవి దొరుకుతాయని చెప్పాను గదా! అన్నయితే ఇక్కడ దొరుకుతాయండి. ఇక్కడైతే ఈ ఫ్లోర్ బిల్డింగ్‌లో పైనుంచి చూస్తే బటర్‌ఫ్లై సింబల్ అయితే కనిపిస్తదంట. మేమైతే చూద్దాం అనుకున్నాం గానీ, కోతులైతే బొచ్చెడున్నాయండి. చానా చానా ఉన్నాయి కోతులు. సో, అందుకోసం అయితే నేను వెళ్ళలేదు. పైనకి వెళ్దామని ప్రయత్నం చేసినాం గానీ, కోతులుండేసరికి ఇంగ సాహసం చేయలే. ఎందుకంటే యాడ కొరుకుతాయేమో అన్నట్టు. చూడండి, ఇక్కడ చూడండి, ఎంత బాగున్నాయి చూడండి అవైతే. నాకైతే బాగా వ్యూ నచ్చి మంచి ఒక సెల్ఫీ వీడియో అయితే నేను తీసుకున్నాను. వ్యూ అయితే చానా బావుందండి ఇక్కడ. బాగా చల్లగా గూడా ఉంది. కొంచెం మేము ఆఫ్టర్‌నూన్ అంటే ఒక 3:30, 4 కేమో స్టార్ట్ అయినట్టున్నాము. కానీ ఎండైతే అంత ఏం మాకు అనిపియలేదు ఇక్కడ వెళ్ళాక. కానీ ఒక్కటే ఒకటండి, ఇక్కడైతే ఇక్కడ కోతి ఇందాక చూసారు గదా! అదైతే మా వెంట పడతనే ఉంది. అంటే మా ఫ్రెండ్ వాళ్ళ బాబు అయితే ఐస్ క్రీమ్ తింటున్నాడు. వాని ఐస్ క్రీమ్ నచ్చినట్టుంది. వాని ఐస్ క్రీమ్ కావాలి, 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 కావాలి అన్నట్టు మా వెంట పడతనే ఉందండి కోతి. ఇక్కడ ఒక కామెడీ క్లిప్ వ్యూ అయితే వస్తది. అంటే వ్యూ కాదు, కామెడీ క్లిప్ వస్తది చూడండి.
నీకంటే నేను భయపడి పెట్టుకుంటా. ఇదేదో కోత.
గంజాయి.
ఏంది మీ ఎంబడి పడింది అది కోతి?
చూసారు గదా ఆ వీడియో క్లిప్పు. చూడండి, కోతి ఎమ్మటొస్తుందని కర్ర తీసుకొని తన్నామని మా ఫ్రెండ్ పోయింది. అది పరుగో పరుగని పరిగెత్తింది. ఆ కోతయితే మా ఎమ్మటి పడతా ఉంది. చూడండి, ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ ఫ్లవర్స్ స్మెల్ అయితే చాలా చాలా బావుందండి. ఎంత మంచి స్మెల్ వస్తుందంటే అంత మంచి స్మెల్ వస్తుందండి. కొంచెం మల్లె పువ్వులు లెక్క స్మెల్ బాగుంది. అట్లే వస్తుంది. స్మెల్ ఇంకా అంతకంటే ఎక్కువనే అని చెప్పుకోవచ్చు. ఆ ఫ్లవర్స్ అయితే చానా ఉన్నాయండి ఇక్కడ. నేనైతే సడెన్‌గా నేను వీడియో తీస్తున్నా, స్మెల్ ఎక్కడి నుంచి వస్తుందబ్బా అని అనుకుంటే ఇక్కడ నుంచండి స్మెల్. మా ఫ్రెండ్ అయితే స్మెల్ చూసి బాగుంది అంటుంది. నాకు కూడా అనిపించింది నిజంగానే. ఇక్కడైతే వాళ్ళ పిల్లోడండి, బుజ్జి బుజ్జి బాబు అల్లరోడు. వాడినైతే ఫోటోస్ తీస్తుంది. వాడు టింగ్ టింగ్ అని అవతలకి ఇవతలకి కదులుతూనే ఉన్నాడు. ఇంగా మేము గూడా కొన్ని క్లిప్స్ అలాగే వీడియోస్, ఫన్నీ వీడియోస్ అయితే తీసుకొని మంచిగా మేమైతే ఎంజాయ్ చేసాము. ఈ వీడియో ఖచ్చితంగా మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? Bye bye.